హాయ్ ఫ్రెండ్స్, మేము విజయవాడ నుంచి మళ్ళీ రిటర్న్ అవబోతున్నామండి. ఇంకా విజయవాడలో ఫుడ్ కోర్ట్ ఉంది, అది ఒక్కసారి చూద్దామని వెళ్తున్నాను. ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ కూడా లాస్ట్ వీడియోస్లో పెట్టాను కదా, అది ఇప్పుడు డైరెక్ట్గా చూద్దామని అక్కడికి కూడా వెళ్ళాము. కానీ లోపలికైతే వెళ్ళలేదు, ఆ స్టాచ్యూ దగ్గరికి మాత్రమే వెళ్ళాము. ఇంకా ఫుడ్ కోర్ట్ దగ్గరికి కూడా వెళ్తున్నాము. Food court maximum night time ఉంటుందంట, నైట్ స్ట్రీట్ లాగా. ఇంకా మేము ఇప్పుడు ఈవినింగ్ టైం, ఇది ఈవినింగ్ ఉంటుందేమో అని చెప్పి వెళ్తున్నాము. చూద్దామైనా ఒక్కసారి ఎలా ఉంటుందో అని చెప్పి. ఇదిగోండి ఫుడ్ కోర్ట్ పెట్టే సెంటర్ ఇదే. చూడండి రోడ్డు కూడా ఎలా ఉందో. చాలా వాళ్ళు ఇంతకుముందు ఇది నార్మల్ రోడ్లా ఉండేది, ఇప్పుడు కాస్త మార్చారు దీన్ని. ఇదిగోండి ఫుడ్ కోర్ట్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు మా ఈవినింగ్ కదా, ఇది నైట్ నైన్ నుంచి ట్వెల్వ్ దాకా ఉంటుందంట. ఇప్పుడు అన్ని షాప్స్ మూసేసి ఉన్నాయన్నమాట. ఇదే నైట్ అయితే ఇంకా ఫుల్గా ఓపెన్ చేసి ఉంటుంది. మాకు కుదరలేదు రావడం రావడానికి, అందుకే ఈ టైంలో ఒక్కసారి చూద్దాము ఎలా ఉంటుందా అని చెప్పి వచ్చామన్నమాట. ఇది అలవాటైన రోడ్డే, కాకపోతే చాలా మార్చేశారు ఇప్పుడు ఫుడ్ ఫుడ్ కోర్టు కోసము. ఇంకా వెళ్తున్నాము. falooda తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడ, కానీ ఒక్క షాప్ కూడా లేదు. చూస్తున్నారు కదా, అన్నీ క్లోజే ఉన్నాయి. ఇంకా అన్ని షాప్స్ క్లోజ్లో ఉన్నాయి కదా, వెతుకుతున్నాం అనమాట ఇంకా ఎక్కడన్నా ఓపెన్ చేశారో లేదో అని చెప్పి. మ్యాక్సిమం నైట్ టైం మాత్రమే ఓపెన్గా ఉంటాయన్నమాట ఈ షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి కదా అవన్నీ. ఇంకా వెతుకుతూ వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి చూసుకుంటూ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్క షాప్ మాత్రమే ఓపెన్ చేసింది చూడండి. అక్కడ సింబల్ కనిపిస్తుంది కదా falooda అని, అదే అన్నమాట. ఇంకా అది ఓపెన్ ఉందని చెప్పి మా వారు ఆపేసి కార్ ఆపి ఇంకా తీసుకోవడానికి వెళ్తున్నాము. సైడ్ సైడ్ పెట్టేసుకొని. అదిగోండి falooda షాప్ అయితే అది. నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుంటా అంటే తను ఒప్పుకోలేదు, అందుకే నేను ఇలా కార్లో నుంచే కవర్ చేస్తున్నాను వీడియో. దగ్గర నుంచి తా వాళ్ళు చేసే విధానం అదంతా క్లియర్గా తీద్దాం అనుకున్నాను, కానీ ఈసారికి కుదరలేదు. నెక్స్ట్ టైం కుదిరితే మీకు క్లియర్గా వీడియో వాళ్ళు ఏమేమి వేస్ట్ చేస్తారో క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను. ఈసారికి మాత్రం దూరం నుంచి చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. falooda అయితే సూపర్గా ఉంది. వాళ్ళు ఏమేమి వేశారో నాకు తెలిసినంత వరకు దాంట్లో ఉన్న తిన్న ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తే చూపించి చెప్తాను. అదిగోండి అక్కడ బోర్డు మీద ఉన్నాయి చూడండి, అక్కడ దొరికేవి అవన్నమాట. పాట్ పాట్ falooda అంట, మిల్క్ షేక్స్, ఇంకా రోజ్ మిల్క్, ఇంకా చాలా ఉన్నాయి కదా, మాక్టైల్స్, ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆ ఒక్క షాపే ఉంది ఈ టైంలో అయితే. ఇంకా నైట్కి ఓపెన్ అవుతాయి. అసలు కలర్ఫుల్గా భలే ఉంటుంది నైట్. నేను మా వీడియోస్లో చాలా చూసాను. లా ఇదిగోండి falooda అయితే తీసుకొచ్చేసారు ఫైనల్లీ మా వారు. ఇదిగోండి కవర్లో నుంచి బయటికి తీసాను. ఇదిగోండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంది. పిస్తా ఐస్ క్రీము పైన నట్స్ వేశారు, పైన ఏమో బటర్ స్కాచ్ సబ్జా గింజలు, బటర్ స్కాచ్ ఐస్ క్రీము, ఇంకా ఏదో లిక్విడ్ చాక్లెట్లు, చాక్లెట్ లిక్విడ్లా ఉంది, అది కూడా వేశారు. ఇదిగోండి ఇంత ఇది ఒక హండ్రెడ్ రూపీస్ అన్నమాట ఇంత కప్పు. ఇదిగోండి స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా ఉంది, చెరీ ఒకటి వేశారు. ఇప్పుడు మే నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. ఒక చాకో బార్ కూడా ఇచ్చారు, అదే చాక్లెట్ ఉంటుంది కదా అది. ఇంకా చూడండి నట్స్ వేసి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు ఒక్కసారి వెళ్తే try చేయండి ఫ్రెండ్స్ falooda అయితే. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి దానిలో పెట్టుకొని చాకో స్టిక్ని చూడ ఖాళీ అయిపోయింది. మా పిల్లలు మేము అందరం తినేసాము, అంత బాగుందన్నమాట. Okay friends, bye, thank you for watching.